బుట్టెంగారి madhava reddy, ఇగో ఈ పేరు వినగానే తెలంగాణ బీసీ సమాజం అంతా ఒక్కసారి ఇట్లా ఉరిమురిమి చూస్తుంది, ఉద్రేకంతో చూస్తుంది. ఎందుకంటే ఆయన మన బీసీ రిజర్వేషన్లు అడ్డుకోవడానికి కోర్టుకు వెళ్ళినటువంటి వ్యక్తి మీ అందరికీ తెలిసిందే. మరి అట్లాంటి వ్యక్తి గురించి మళ్ళీ ఎందుకు మాట్లాడుకుంటున్నాం అంటే, మొన్న మున్సిపల్ ఎన్నికలలో పోటీ చేసిన చాలా మంది తెలియదు. ఆ విషయం నేను చెప్పే ప్రయత్నం చేసినా కానీ ఎన్నికల హడావిడిలో చాలా మంది మర్చిపోయినట్టు. సో ఈ బుట్టెంగారి madhava reddy అనేటైననే మన బీసీ రిజర్వేషన్లు అడ్డుకోవడానికి కేసు వేసిన వ్యక్తి అని చెప్పేసి మనం అందరం భావించడం. అయితే ఈ madhava reddy వెనకాల ఉన్నది ఒక రావు, ఆయనే తన్నీరు హరీష్ రావు అని చెప్పేసి కూడా మనం క్లియర్ గా మన YDnews వేదికగా, మన యుధిష్ఠిర వేదికగా మీకు చెప్పే ప్రయత్నం చేసిన గతంలోనే. ఎందుకంటే ఈ రెడ్డికి ఇంకో రెడ్డికి కనెక్షన్ ఎందుకు ఉంది, ఆ ఈ రెడ్డికి సిద్దిపేటలో ఒక రెడ్డికి, ఆ సిద్దిపేటలో రెడ్డికి హరీష్ రావుకి సంబంధ సంబంధాలు ఏందని చెప్పేసి కూడా మనం గతంలోనే క్లియర్గా చెప్పినాం. ఈయనే మన బీసీ రిజర్వేషన్ అడ్డుకోవడానికి శతవిధాల ప్రయత్నం చేసిండు. ఈయన ద్వారా హరీష్ రావు క్లియర్గా ప్రయత్నం చేసిండు. బీసీల మీద ప్రేమ ఉన్నట్టుగా నాటకాలు ఆ చేసేటటువంటి హరీష్ రావు, ఆ దొంగ ప్రేమ ఒలిగా పోసే హరీష్ రావు ఈ బుట్టంగారి madhava reddy అనేటాయన పట్టుకొని ఈ రిజర్వేషన్ అడ్డుకునే ప్రయత్నం చేసిండు. అప్పుడేమో ఈయనకు మాకు సంబంధం లేదు, ఈయన బీసీ ద్రోహి అని చెప్పేసి ఈయన హరీష్ రావు తయారు చేసినటువంటి ఒక బీసీ సంఘం. నేను ఎందుకు చెప్తున్నా క్లియర్గా ఉండరు, వాళ్ళు మాత్రమే బీసీలు కాదు, నేను కూడా బీసీని, అందరు బీసీలు ఉన్నారు. వాళ్ళకు వాళ్ళే బయట వాడు ఇంకోటి రావద్దని చెప్పేసి వాళ్ళే ఒక బీసీ సంఘం తయారు చేసి ఈ బుట్టంగారి madhava reddy ఫ్లెక్సీని తగలబెట్టి, అరే గిదేంది భయ్ మీ మనిషి ఫోటోని మీరే తగలబెడుతురు, ఆయన మీరు పంపించిన మనిషే కదా అని చెప్పేసి మన వీడియో చెప్తే మనను బండబూతులు తిట్టి మనని ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేసి చంపేస్తామని బెదిరిస్తే అప్పుడేమో బట్టలు చింపుకున్నటువంటి ఆ నాయకులు ఇప్పుడు అదే madhava reddy కి హరీష్ రావు ఆదేశాలతోటి మల్లారెడ్డి గారి చేతుల మీదుగా కేశవాపురం సంబంధించి ఈయనకి ఎట్లా ఏది కౌన్సిలర్ సంబంధించిన బీఫామ్ అందజేసారు బీఆర్ఎస్ పార్టీది. బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ తోటి పోటీ చేసిండు. సరే పోని చేత చేసిండు, మరి హరీష్ రావు దగ్గర నుండి గెలిపించకుండా మల్లారెడ్డి శత విధాల ప్రయత్నం చేసిండు అంటే ఆయన అడ్రస్ లేకుండా గల్లంత అయిపోయాడు, ఓటమి పాలైంది. సో ఇక్కడ బుట్టెంగారి madhava reddy మొన్న జరిగినటువంటి ఆ కేశవాపురం దగ్గర ఉన్నటువంటి ఈ ఎన్నికల్లో, మున్సిపల్ ఎన్నికలలో అదేంది యాభై ఒకటో తేడాతోటే ఓడిపోయిండట. ఇక తెలంగాణ సమాజం అంతా గమనిస్తుంది. అప్పుడు ఆ వాటిలో కూడా బీసీలు ఉంటారు కదా, బీసీ సమాజం ఉంటుంది కదా, మరి గాయంత ఆలోచన లేకుండా ఎట్లా లేవడ్డాడు? ఇంకా బీసీలు పిచ్చోళ్ళు అనుకుంటుండా, లేకపోతే వాళ్ళకి రిజర్వేషన్లు అడ్డుకున్నా కూడా నాకు ఓట్లు వేస్తారు ఈ గొర్రెలు, ఈ గెలవడం ద్వారా తెలంగాణ సమాజానికి ఒక మెసేజ్ ఇద్దాం, పొరపాటున వీళ్ళకి మందో డబ్బులు ఇచ్చి గెలుద్దాం, కొందాం, గెలుద్దాం, గెలిచిన తర్వాత నేను రిజర్వేషన్లు అడ్డుకుంది కరెక్టే, ఈ బీసీలు పెద్దగా చైతన్యం లేదు వీళ్ళ దగ్గర, వీళ్ళు నిజంగానే అడ్డుకోలేదు, వీళ్ళు నాకు మద్దతు తెలిపారని చెప్దామని చెప్పేసి ఏదో ప్రయత్నం చేసి బెడిసి కొట్టింది. ఇది madhava reddy చరిత్ర. madhava reddy మున్సిపాలిటీలో పోటీ చేసి ఓడిపోయిండు. ఈ madhava reddy లాగానే చాలా మంది బీసీ ద్రోహులకి, ఈ ఒక్క రెడ్డి అని కాదు, రావులు కానీ ఇంకెవరు కానీ బీసీ సమాజానికి అడ్డుపడే ప్రయత్నం చేసిన ఏ రెడ్డి కానీ ఏ రావు కానీ ఇంకో మన బీసీలో ఉన్నటువంటి బీసీ ద్రోహులు కానీ, బీసీలకు అడ్డం వచ్చే ప్రయత్నం ఎవరు చేసినా కూడా అయ్యో గిసంటి గతే పడుతుంది. బీసీల మీద నిజమైన ప్రేమ చూసి చూపించేటోళ్ళను రెడ్డినైనా రామునైనా మా బీసీలు హక్కును చేసుకుంటారు, ఆదరిస్తారు. అట్లాంటి ఉదాహరణలు చాలా ఉన్నాయి. సో ఆ బీసీలను కాదని బీసీలను తక్కువ అంచనా వేసి చిన్న చూపు చూసేటటువంటి కొంతమంది నాయకులకైతే చెంపపెట్టలాంటిది ఈ యొక్క ఫలితం. మరి వీళ్ళ అన్నగారైనటువంటి హరీష్ రావు గారు ఏం చేస్తారనేది అయితే మనం ఎదురు చూడాలి.